హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో కంది పచ్చడి అండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కందిపప్పు వేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు దోరగా వేగేంత వరకు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. ఇవి కొంచెం వేగుతుండగానే ఇందులోకి మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయల యొక్క కారం పట్టి ఎన్ని పడతాయో చూసి తీసుకోవాలి. కందిపప్పు ఎంత చక్కగా దోరగా ఫ్రై అయితే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. అలానే రెండు రోజుల పాటు నిలవ కూడా ఉంటుందండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కందిపప్పు జీలకర్ర మంచిగా వేగి సువాసన వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుతో రసం గుజ్జు తీసి వేసుకుంటున్నానండి. పచ్చడి మెదగడానికి కావలసిన నీళ్ళు కూడా వేసుకొని ఈ పచ్చడిని గట్టిగా ముద్దలాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ కంది పచ్చడి గట్టిగా ముద్దలాగా ఉంటేనే బాగుంటుందండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి. మరి మా పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thank you.